ఉద్యోగుల ఆరోగ్య కార్డులకు పచ్చ జెండా. విధి విధానాల రూపకల్పనకు 8న సీఎస్ సమావేశం. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంగా ప్రత్యేక సమావేశం. మంత్రివర్గ ఉపసంఘం హామీ ఇచ్చిందని ఉద్యోగ సంఘాల నేతలు వెల్లడి. 8 నుంచి బస్సు యాత్ర, అక్టోబర్ 12 చలో హైదరాబాద్ వాయిదా వేస్తున్నట్లు ప్రకటన. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య కార్డుల మంజూరుకు ప్రభుత్వం ఇక్కడ అంగీకరించింది. ఉద్యోగులు ఎప్పటి నుంచో కోరుతున్న నగదు రహిత చికిత్స కోసం హెల్త్ కార్డులపై మంత్రివర్గ ఉపసంఘం ఖచ్చితమైన హామీ ఇచ్చింది. సానుకూల వైఖరితో చర్చలు అయితే జరిగాయని తెలంగాణ ఉద్యోగుల ఐకాస ప్రకటించింది. ఉద్యోగుల సమస్యలపై నియమించిన మంత్రివర్గ ఉపసంఘం గతంలో అంగీకరించిన అంశంపై తాజాగా స్పష్టమైన హామీ ఇచ్చినందున ఈ నెల 8 నుంచి 19 వరకు జరగాల్సిన బస్సు యాత్రతో పాటు అక్టోబర్ 12 నిర్వహించ తలపెట్టిన చలో హైదరాబాద్ను కూడా వాయిదా వేసినట్లయితే చెప్పారు. నిన్న మనకి మీటింగ్ అయితే జరిగిందనమాట. ఉద్యోగ సంఘాలు ముఖ్యంగా చూసుకుంటే 40 మంది ప్రతినిధులు అయితే హాజరయ్యారు. ఉద్యోగుల సమస్యలపై దీనికి సంబంధించి మాట్లాడడం జరిగింది. 12 సమస్యలపై ప్రభుత్వం అనధికారికంగా ఒక నోట్ అయితే చేసింది, విడుదల చేసింది. అనంతరం సో దీనికి సంబంధించి సమావేశంలో ఉద్యోగ సంఘ నేతలు అయితే చెప్పారు. ప్రతి నెల పెండింగ్ బిల్లు 700 నుంచి 750 కోట్లు విడుదలకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం అయితే తెలిపిందనమాట. అందులో భాగంగా సో ప్రతి నెల కూడా ఈ డబ్బులు అయితే ఇచ్చి అంటే పెండింగ్లో ఉన్న అన్నీ కూడా క్లియర్ అయితే చేయాలని చెప్పేసి భావించడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం, ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. పెండింగ్ బకాయిలకు క్లియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. హెల్త్ కార్డులకు సంబంధించి కూడా సిద్ధంగా అయితే ఉన్నారనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.